ఈ మీడియా సందర్భంగా కూడా వాస్తవాలు కొన్ని తెలియాల్సిన అవసరం వచ్చింది కాబట్టి చెప్తున్నా. మధ్యలో సుధాకర్ యాదవ్ దగ్గరికి మాకు కొంత కమ్యూనికేషన్ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారి పైన ప్రొద్దుటూరులో దాడి జరిగింది. అతని పైన యాదవ సంఘం రాష్ట్ర కార్యదర్శిగా ఆనాడు రమేష్ యాదవ్ యాదవ్ పైన జరిగిన దాడిని ఖండించాం. మరి సుధాకర్ యాదవ్ గారు చూశారు. ఇదే అనుకోండి ఆయనతో కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ కావడానికి. నేను హైదరాబాద్ నుంచి వస్తున్నా, రేపు పార్టీ ఆఫీస్లోకి రాండి అన్నారు. ఎస్, పోయినాం. పోయిన తర్వాత అదే సమయంలో ధనపాల జగన్, దాసరి బాబు కూడా వచ్చారు. ఇది సుధాకర్ యాదవ్, ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులు గారు కావచ్చు, ధనపాల జగన్, శివరాం, దాసరి బాబు, ఈ నలుగురి వ్యక్తుల మధ్య ఒక గదిలో జరిగినటువంటి సంభాషణ. ఫస్ట్ వాళ్ళదే. అంటే అది చెప్పొచ్చునా, చెప్తే చెప్తే రకరకాలుగా దాన్ని రిసీవ్ చేసుకుంటారేమో, కానీ చెప్పాల్సినటువంటి అవసరం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నాను. ఒక బూత్ అడిగితే నాకు ఇచ్చేదానికి నీకు మనసొప్పలా రెండుసార్లు ఏకగ్రీవంగా జరిగినటువంటి బూతును ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ నడిపి అక్కడ ఓటర్ అభిప్రాయాన్ని గౌరవించి నాకున్నటువంటి శక్తి సామర్థ్యాలు ఏందో నేను రుజువు చేసుకుంటా అనేటువంటి క్రమంలో ఆ రోజు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. పార్టీ మారుతున్నా, నిజంగానే బ్లాక్మెయిల్ చేసానంటే ముందుగానే తెలిసిండేది, నేను పార్టీ మారుతున్నా, ఫోటో పెట్టిన అధ్యక్షుని కలిసిన అనేసి బ్లాక్మెయిల్ చేస్తారు. కానీ సుధాకర్ యాదవ్ గారికి పార్టీ చివరి నిమిషంలో ఇరవై ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల ముందు తెలిసింది అంతే, నేను రాజీనామా చేసిన తర్వాత. మరి అధికారంలోకి వచ్చి రాగానే ఒక బీసీ మేము, ఒక యాదవ సామాజిక వర్గం మేము చేసిన సర్వీసు మర్చిపోయి మా వాని డిస్సు ముప్పై లక్షల రూపాయలతో డిస్సు, వాని బతుకుదెరువు, అది ఆస్తి కాదు. ఆస్తి మీద మీరు దెబ్బతీసి ఉంటే సరే మనకు ఆస్తిపాస్తులు ఉన్నాయి బతుకుదాంలే అనేసి ఒక ధైర్యం. మీరు దెబ్బ కొట్టిన దేనిలో తెలుసా? వాని బతుకుదెరువు మీద. నేను సెవెంటీ పర్సెంట్ డిజేబుల్డ్, ఎవడైనా నా మీద ప్రతిఘటిస్తే నన్ను నేను రక్షించుకోవడం కష్టం, నన్ను నేను కాపాడుకోవడం కష్టం. అటువంటి వ్యక్తిని నేను హత్యా ప్రయత్నం చేయబోతానా, దాడికి పాల్పడతానా? అంటే ఏ విధంగా ఇక్కడ అధికార దుర్వినియోగం జరిగిందో చూడండి. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాజీ శాసనసభ్యులు రఘురామరెడ్డి గారు మా బూతు దగ్గరికి వస్తే నేనే దూషించాను. చెప్పకూడదు ఇవన్నీ కూడా, అగౌరవపరిచాను. నా తండ్రి లాంటి వయసు అయింది, దూషించాను. దీనికి ప్రత్యక్ష సాక్షి గౌరవ శాసనసభ్యులు సుధాకర్ యాదవ్ గారి తమ్ముడే ప్రసాదే సాక్ష్యం. సుధాకర్ యాదవ్ కోసం ఏం చేసినా అప్పుటకి అది కరెక్ట్ అయినటువంటి కాన్సెప్ట్ నా మైండ్లో ఉండి ఆ రోజు ఇదే రఘురామరెడ్డి గారిని దూషించాను. మరి ఆ రోజు ఆయన కేసులు పెట్టలేదే మా పైన, మా బతుకుదెరువు మీద దెబ్బ కొట్టలేదే. రాజకీయ విమర్శలు నీటి బుడగలు లాంటివి అని భావించుకోవాలా. ఎక్కువ డీప్గా పోతే మానసికంగా కూడా సమస్యలు వస్తాయి. విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి రాజకీయాల్లో. విమర్శ వచ్చినప్పుడు దానికి సరి అయిన సమాధానం చెప్పుకొని ఓర్పుగా అడుగు ముందుకేసినప్పుడే మనం నాయకునిగా పది కాలాల పాటు మనగల మనగలుగుతాం.
తప్పు చేయడం మానవుల లక్షణం, ఆ తప్పును సరిదిద్దుకోవడం ఉత్తముని యొక్క అవలక్షణం. ఆ విధంగా మన అడుగులు ఉండాలనేసి గౌరవ శాసనసభ్యులు గారికి తెలుపుకుంటున్నా. ఇది రెచ్చగొట్టినట్టు కాదు. సరిగ్గా రెండు వేల పది సంవత్సరంలో అనుకుంటా, బహుశా ఒక సంవత్సరం అటు ఇటు, అల్లాడుపల్లె దేవాలయాల దగ్గర ఓ వివాహ కార్యక్రమంలో నేను వెళ్ళాను. అక్కడే సుధాకర్ యాదవ్ కూడా వచ్చారు. అక్కడ ఎవరో ఉండి ఇతను మల్లికార్జున్ తమ్ముడు అని చెప్తే, నమస్తే అన్న, నేను దగ్గరే పోతే టిఫిన్ చేస్తున్నా. భుజం మీద చేయేసి, శివరాం మొన్ననే మల్లికార్జున, సీఎం రమేష్ నాయుడు, రామకృష్ణ సారు అందరం కూడా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళాం. మనకే ఇన్ఛార్జి కన్ఫామ్ అవుతుంది, మీలాంటి యువత అంతా కూడా కష్టపడి పనిచేయాలా. మరి ఎప్పుడో యాదవ నారాయణ పనిచేసి అతి స్వల్ప మెజార్టీతో, అతి స్వల్ప ఓటుతో ఓడిపోయాడు. అది రిపీట్ కాకుండా ఉండాలంటే మీలాంటి యువకులంతా కూడా బాగా కష్టపడి పనిచేయాలని ఆ రోజు చెప్పినటువంటి మాటలు పార్టీ ఈడిపోయేంత వరకు నిస్వార్థంగా, ఎక్కడే కానీ భేషజాలకు పోకుండా, ఎక్కడే కానీ లాభాపేక్ష పోకుండా, ఎక్కడే కానీ సుధాకర్ యాదవ్ దగ్గర అర్జించకుండా పనిచేసిన. మరి రెండు వేల పది అంటే దగ్గర దగ్గర నాది టీచర్ ట్రైనింగ్ అయిపోయింది. గ్రూప్ టూ ఒకసారి రాస్తే ఓ పదిహేను మార్కుల్లో పోతే రెండోసారి ప్రిపేర్ అవుతున్నా. ఉన్నత చదువు చదివి ఉద్యోగరీత్యా ఉన్నటువంటి సమయంలో సుధాకర్ యాదవ్ గారు చెప్పినటువంటి మాటలు నా చెవిలో పడి అతన్ని అత్యంత ఎక్కువగా ప్రేమించినటువంటి వ్యక్తిని, అత్యంత ఎక్కువగా అభిమానించినటువంటి వ్యక్తులలో నేను కూడా ఒక్కనే అనేసి ఈరోజు మీడియాకు చెప్తా ఉన్నా. మరి ఆ రోజు నుంచి మా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందిని నిస్వార్థంగా పార్టీకి బ్రహ్మాండంగా పనిచేశాం. జగన్ గాలి వీలి వీస్తూ ఉంది, ప్రభంజనం అయిపోతూ ఉంది. అటువంటి సందర్భంలో కూడా మా ఏరియాలో కావచ్చు, జీవిసత్రం కానీ, ఎర్రబల్లె కానీ, తూపల్లె, ఈ ఈ పంచాయతీలంతా కూడా పార్టీని ఒక బలోపేతం చేసే దిశగా మాకు దేవుడు ఎంత శక్తి ఇచ్చింటే అంతమేర మేము పనిచేసాం, కృషి చేసాం. అఫ్కోర్స్ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ జరిగాయి. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో నీ మీద దాడి జరిగిందంటే మొట్టమొదటిసారిగా ప్రతిఘటించింది, దాని ఆ ఇష్యూ మీద ప్రతిస్పందించింది మేమే. మరి రెండు వేల పద్నాలుగులో మీకు బూతును, నంద్యాలపేట బూతు మెజారిటీ భాగం ఏకపక్షంగా ఓట్లు రావడానికి ప్రధాన పాత్ర పోషించినటువంటి వ్యక్తులలో మేమే. మరి గవర్నమెంట్ వచ్చింది రెండు వేల పంతొమ్మిది వరకు ఎక్కడే కానీ సుధాకర్ యాదవ్ దగ్గర ఇది కావాలా, ఇది చేయాలని అడిగినటువంటి వ్యక్తిని నేను కాదు. ఒక్కటే ఒకటి అడిగిన, అన్న డిగ్రీ కాలేజ్లో ఈరపనాయనపల్లి డిగ్రీ కాలేజీలో డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా బ్యాక్లాగ్ వచ్చింది, ఒకసారి సపోర్ట్ చేయండి అన్న, మీరు రికమెండ్ చేయండి. ఆ విషయం తప్ప ఎక్కడే కానీ ఆయన దగ్గర లేదు. అంతిమ నా అంతిమ ఆకాంక్ష ఏంటి, బీసీ అనే వ్యక్తి వచ్చాడు ఫస్ట్ టైం, ఆయన ఎమ్మెల్యే అయితే చాలు అనుకున్నాం.
మరి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ వచ్చినాయి, ఈలోగా గవర్నమెంట్ అయిపోయింది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ వచ్చినాయి. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఏదైతే మాకు మండల అధ్యక్షులు ఇచ్చిన తర్వాత ఈ పదవి పదవి అలంకరణ కాకూడదు, మనకిచ్చినటువంటి బాధ్యత రిజల్ట్ రూపంలో చూపాలా, మనం ఎంత మేరకు పార్టీని బలోపేతం చేసినాం, ఎన్ని ఓట్లు మనం తెలుగుదేశం పార్టీకి సమకూర్చినాం అనేటువంటి కేవలం ఒక లక్ష్యంతో పనిచేసినాం, బ్రహ్మాండంగా పనిచేసినాం. రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో మెజారిటీ భాగం ఏకపక్షంగా అక్కడ ఉన్నటువంటి నాయకులు మిగతా వాళ్ళను ఒప్పించి కానీ మెప్పించి కానీ సమన్వయం చేసుకొని ఎక్కడ కూడా భౌతిక దాడులు పోకుండా, నేటి కాలంలో భౌతిక దాడులు కానీ ఫ్యాక్షన్ కానీ అంత మంచివి కాదు, అక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళను కూడా సమన్వయం చేసుకొని రెండు వేల పంతొమ్మిదిలో కూడా మెజారిటీ బాగా వన్ సైడ్ చేసిన బూత్ బూత్ చేసినాం. మరి రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం పోయింది, సుధాకర్ యాదవ్ గారు రెండో దఫా ఓడిపోయారు. రెండో దఫా ఓడిపోయారు, ఇంకా ఎందుకు మనం అనేసి మా ప్రయత్నము మా ఆకాంక్ష విరమించలా, బ్రహ్మాండంగా మళ్ళీ పనిచేయడం మొదలుపెట్టాం. సుధాకర్ యాదవ్ గారు జిల్లా అధికార ప్రతినిధిగా పదవి వేశారు. ఆ పదవి ద్వారా కూడా నేను విస్తృతంగా పనిచేసిన. మరి రూలింగ్లో ఉన్నారు. మరి ఈ మీడియా సందర్భంగా కూడా వాస్తవాలు కొన్ని తెలియాల్సిన అవసరం వచ్చింది కాబట్టి చెప్తున్నా. మధ్యలో సుధాకర్ యాదవ్ దగ్గరికి మాకు కొంత కమ్యూనికేషన్ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఇది చెప్పాలని కాదు, లేదా ఇది చెప్పి గౌరవ శాసనసభ్యులను దిగదార్చినట్టు కాదు, వాస్తవం చెప్తున్నా. ఆయనకు కూడా కొన్ని విషయాలు తెలియాలి కాబట్టి. ఎందుకంటే ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారి పైన ప్రొద్దుటూరులో దాడి జరిగింది. అతని పైన దాడి జరిగింది. దాడి జరిగిన తర్వాత అప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు లింగారెడ్డి గారు ఫోన్ చేసి, ఏమయ్యా జిల్లాలో బీసీలు చనిపోయారా, ఒక బీసీ ప్రతినిధి పైన ఎమ్మెల్సీ పైన దాడి జరిగితే కనీసం ఖండించేటువంటి అర్హత కూడా లేదా సమర్థులు లేరా ఈ జిల్లాలో అని చెప్తే, అప్పటికప్పుడు నేను నా పార్టీ పదవి ఉపయోగించి ఎక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టలే. నేను యాదవ సంఘం రాష్ట్ర కార్యదర్శిగా ఆనాడు రమేష్ యాదవ్ యాదవ్ పైన జరిగిన దాడిని ఖండించారు. మరి సుధాకర్ యాదవ్ గారు చూశారు. ఇదే అనుకోండి ఆయనతో కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ కావడానికి. నేను హైదరాబాద్ నుంచి వస్తున్నా, రేపు పార్టీ ఆఫీస్లోకి రాండి అన్నారు. ఎస్, పోయినాం. పోయిన తర్వాత అదే సమయంలో ధనపాల జగన్, దాసరి బాబు కూడా వచ్చారు. ఇది సుధాకర్ యాదవ్, ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులు గారు కావచ్చు, ధనపాల జగన్, శివరాం, దాసరి బాబు, ఈ నలుగురి వ్యక్తుల మధ్య ఒక గదిలో జరిగినటువంటి సంభాషణ.
ఫస్ట్ వాళ్ళదే, అంటే అది చెప్పొచ్చునా, చెప్తే చెప్తే రకరకాలుగా దాన్ని రిసీవ్ చేసుకుంటారేమో, కానీ చెప్పాల్సినటువంటి అవసరం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నాం. రవీంద్రారెడ్డి గారు అమ్మవారిశాలకు వచ్చారు దసరా ఉత్సవాల్లో. జగన్ గారు, ధనపాల జగన్ ఏదో ఆయన రిసీవ్ చేసుకుంటే నువ్వెందుకు రిసీవ్ చేసుకున్నావు అంటే నాకేం తెలుదు, పట్టణ అధ్యక్షుడు దాసరిబాబు చెప్పింటే నేను పోయినా అనేసి వాళ్ళు ఏదో కింద మీద పడ్డారు, దాన్ని ఏదో సవరం చేసుకున్నారు, ఓకే నెక్స్ట్ టైం చేయంలే అటు చేయంలే అనేసి. ఇంకా నా వంతు వచ్చింది. ఎందుకు పెట్టావు శివరాం ప్రెస్ మీట్ అన్నాడు. దీనివల్ల నేను పార్టీలో సమాధానం చెప్పుకోలేకపోతానా, ఎందుకు పెట్టావు అన్నాడు. లేదన్నా ఒకసారి మీరు మళ్ళీ చూడండి, నేను పెట్టింది యాదవ సంఘం రాష్ట్ర కార్యదర్శిగా, తెలుగుదేశం పార్టీ జిల్లా అధికారిగా, అధికార ప్రతినిధిగా నేను ప్రెస్ మీట్ పెట్టలే. మా కమిటీలో ఉండేలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కమిటీ వాళ్ళు ఏమయ్యా మంచి చదువు చదువుకున్నావు, కమ్యూనిటీ పైన బీసీల పైన దాడి జరగకపోతే మీలాంటి వాళ్ళు స్పందించకపోతే సంఘ సమాజం ఎప్పుడు బాగుపోతుంది, కులం కోసం ఏం పని చేసినట్లు అనేసి పైనుంచి నాకు కూడా ప్రెజర్ వస్తే మెసేజ్ ప్రెస్ మీట్ పెట్టాను అని. సరే ఇక మీదట అక్కడ పెట్టద్దు, ఓకేనా రైట్, నీకు డ్యామేజ్ కలిగేటువంటి విషయం ఏ విషయమైనా తెలిసి చేసినా తెలియక చేసినా రెక్టిఫై చేసుకుంటా, పెట్టను అన్నాడు. మరి ఈ నాలుగు మన మధ్య నలుగురి మధ్య జరిగినటువంటి విషయం సరే అయిపోయింది, మాట్లాడి ఇంటికి పోయాం. ఇంటికి పోయిన తర్వాత సరిగ్గా మా భార్య భోజనం పెట్టింది, కాళ్ళు చేతులు కడుక్కొని భోజనం కాడ కూర్చున్నాం. ఓ వ్యక్తి ఫోన్ చేశాడు, సుధాకర్ యాదవ్ గారి వెహికల్లో ఫోన్ చేసినాడు. ఏంది ఈరోజు నిన్ను సుమారుగా తిట్టినాడు బాగా అనేసి చెప్పకూడనటువంటి భాషలో నాకు చెప్పాడు. నిజంగా ఇది చెప్పడం నాకు ఒకంత బాధ అనిపిస్తుంది. నాకున్నటువంటి లోపం పేరుతో దూషించాడు. నాలో మన మధ్యలో జరిగినటువంటి విషయం మూడో వ్యక్తి ద్వారా నాకు తెలిసిందంటే అప్పటికి మీరు అన్నట్ట అనన అన అననట్ట అంటే మీరు అనిండాలా, అనిండకపోతే మూడో వ్యక్తి నాకు చెప్పకూడదు కదా. నాకున్నటువంటి లోపం పేరుతో నేను వానికి భయం పెట్టా, కొడక ప్రెస్ మీట్లు పెడతావా చేర్చవా అనే విధంగా చెప్పుకోలేనటువంటి లాంగ్వేజ్లో నువ్వు మాట్లాడవు. అప్పుడే అతను ఫోన్ చేస్తే నిజంగా చెప్తున్న మీడియా మిత్రులకి కళ్ళ ఉద్ది నీళ్ళు ఇచ్చుకొనేసి భోజనం దగ్గర నుంచి లేచా. ఏంది నేను ఇంతగా ప్రేమించేటువంటి వ్యక్తి, ఇంతగా అభిమానించేటువంటి వ్యక్తి, సుధాకర్ యాదవే సర్వస్వం అని పనిచేసేటువంటి వ్యక్తి ఇటువంటి లాంగ్వేజ్లో తిట్టడమా? ఏం అంత అన్యాయం ఏం జరిగింది? సరే పొరపాటు రెక్టిఫై చేసుకుంటామని చెప్పినాం అని చెప్పినాం. మరి ఇదే సుధాకర్ యాదవ్ గారు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత శివరాం పలానా డీటెయిల్స్ కావాలంటే రిస్క్తో కూడుకున్నటువంటి పని అయినప్పటికీ కూడా డీటెయిల్స్ గ్యాదర్ చేసి ఇచ్చా. శివరాం పలానా చోటు నుంచి ఫొటోస్ తీసి పంపంటే ఫొటోస్ తీసి పెట్టా. మరి రూలింగ్లో ఉన్నారు.
రిస్క్ అయినప్పటికీ కూడా నా శక్తి ఏమున్నా సుధాకర్ యాదవ్ గారు ఏం చెప్పినా చేసినా సరే, ఏది ఏమైనా పార్టీ ఇడిపోయేదానికి కారణం కూడా ఈ సందర్భంగా ఏదేదో రకరకాల గాసిప్స్ ఉంటాయి. మరి ఇంత చేసిన తర్వాత దగ్గర దగ్గర పన్నెండు సంవత్సరాలు నిస్వార్థంగా పనిచేసిన తర్వాత బూతులు ఇచ్చేటువంటి క్రమంలో రివ్యూ జరుగుతుంది మా పంచాయతీలో. మరి నంద్యాలంపేట బూతుకు సంబంధించి అన్నా, నంద్యాలపేట బూతు యాజ్ it ఈజ్గా మీరు పంతొమ్మిదిలో ఎట్లా జరిగిందో ఈసారి కూడా మీరు ఫిక్స్ అయిపోండి, మీకు అలానే జరిగేదానికి మేము కృషి చేస్తాం. నాకు గాంధీనగర్ బూత్ ఇన్ఛార్జి కావాలన్నా అని అడిగినాం. ఇది నా వ్యక్తిగతంగా ఈ పన్నెండు సంవత్సరాలు ఎక్కడే కూడా అతన్ని పది పైసలు డబ్బులు అడిగింది లేదు, ఒక వర్క్ అడిగింది లేదు. గాంధీనగర్ బూత్ కావాలని, ఎందుకంటే మాకు సంబంధించిన వర్గం ఎక్కువ ఉంది, వాళ్ళ సమస్యలు ఎక్కువ ఉన్నాయి. నేనైతే ఆ బూత్ ఇన్ఛార్జిగా రేపు పొద్దున ఎమ్మెల్యే దగ్గరికి గొప్ప గవర్నమెంట్ వచ్చో ఇతను ఎమ్మెల్యే అయితేనో పదే పదే తీసుకుపోగలను, కాస్తో కూస్తో వాళ్ళ పనులు చేయగలను, ఎస్సీ సామాజిక వర్గం అంతా కూడా. ఆ ఆలోచనతో నేను బూత్ అడిగినా, కానీ అక్కడ ఇచ్చేదానికి ఎందుకో ఏమనుకున్నాడో కాదన్నాడు. కేవలం అది బాధించి ఒక బూత్ అడిగితే నాకు ఇచ్చేదానికి నీకు మనసొప్పలా రెండుసార్లు ఏకగ్రీవంగా జరిగినటువంటి బూతును ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ నడిపి అక్కడ ఓటర్ అభిప్రాయాన్ని గౌరవించి నాకున్నటువంటి శక్తి సామర్థ్యాలు ఏందో నేను రుజువు చేసుకుంటా అనేటువంటి క్రమంలో ఆ రోజు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. పార్టీ మారుతున్నా, నిజంగానే బ్లాక్మెయిల్ చేసానంటే ముందుగానే తెలిసిండేది నేను పార్టీ మారుతున్నా, ఫోటో పెట్టిన అధ్యక్షుని కలిసిన అనేసి బ్లాక్మెయిల్ చేస్తారు. కానీ సుధాకర్ యాదవ్ గారికి పార్టీ చివరి నిమిషంలో ఇరవై ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల ముందు తెలిసింది అంతే, నేను రాజీనామా చేసిన తర్వాత. అఫ్కోర్స్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అయిపోయినాయి, ప్రజలు బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ ఇచ్చారు. కేవలం శివ శివరాం మారిన పార్టీ మారినంత మాత్రాన నూరు నూరు రెండు వందల ఓట్లతో మీరు ఓడిపోలా, బ్రహ్మాండమైన తీర్పిచ్చారు, గెలిచారు. ఈ నియోజకవర్గానికి అనేక హామీలు ఇచ్చారు. మరి అధికారంలోకి వచ్చి రాగానే ఒక బీసీ మేము, ఒక యాదవ సామాజిక వర్గం మేము చేసిన సర్వీసు మర్చిపోయి మా వాని డిస్సు ముప్పై లక్షల రూపాయలతో డిస్సు, వాని బతుకుదెరువు, అది ఆస్తి కాదు. ఆస్తి మీద మీరు దెబ్బతీసి ఉంటే సరే మనకు ఆస్తిపాస్తులు ఉన్నాయి బతుకుదాంలే అనేసి ఒక ధైర్యం. మీరు దెబ్బ కొట్టిన దేనిలో తెలుసా? వాని బతుకుదెరువు మీద. అతనికి నలుగురు బిడ్డలు, ఇది అతని నెలసరి ఆదాయం. ఆ ఆదాయం వస్తే ఆ బిడ్డలు నాలుగు మెతుకులు నోట్లో పోగలవు, ఆ బిడ్డలకు మంచి చదువు చెప్పించుకోగలడు. ఈరోజు ఈ ఆదాయం పోయింది, ఈ వృత్తి పోయింది. ఇదేనా ఇదేనా రాజకీయాల్లో చిత్తశుద్ధి? మేము నిస్వార్థంగా సర్వీస్ చేశాం ఇప్పుడున్నటువంటి గౌరవ శాసనసభ్యులకి.
మరి మీరు ఇచ్చినటువంటి బహుమానం ఇది. సరే, అఫ్కోర్స్ బహుశా ఆయన ఆవేశంగా ఉన్నారులే, వాళ్ళు ఇల్లు కొంతమంది చెంచాలు చెప్తుంటారులే, చెంచాలు ఎక్కువైంది చెప్తుంటారులే, సరే ఏదో ఆడికి తృప్తి పడతలే అనుకున్నాం. అంతటితో ఆగల. మరి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పద్దెనిమిదో తేదీన మండల ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ అయినటువంటి ఎంఆర్ఓ ఓ రిటర్న్ కంప్లీట్ చేశాడు సిఐ గారికి. అది ఏమని, అక్కడ నేను భూ కబ్జాలు చేశామంట, అక్కడ ఉన్నటువంటి లోకల్స్ అంతా కంప్లీట్ ఇస్తే దాని మీద బోర్డు వేయనికి వస్తే మేము హత్యా ప్రయత్నం చేయబోయినట్టంట. అందులో ఏ వన్ నేను. మరి ఇక్కడ ఉన్నటువంటి మీడియా సోదరులు అడుగుతా ఉన్నా, నేను సెవెంటీ పర్సెంట్ డిజేబుల్డ్, ఎవడైనా నా మీద ప్రతిఘటిస్తే నన్ను నేను రక్షించుకోవడం కష్టం, నన్ను నేను కాపాడుకోవడం కష్టం. అటువంటి వ్యక్తిని నేను హత్యా ప్రయత్నం చేయబోతానా, దాడికి పాల్పడతానా? అంటే ఏ విధంగా ఇక్కడ అధికార దుర్వినియోగం జరిగిందో చూడండి. అధికార దుర్వినియోగం పరాకాష్ట ఇది. ఒక మండల మెజిస్ట్రేట్ అయ్యిండి కూడా మరి ఇది అధికార దుర్వినియోగం కాదా? ఒక బీసీ పైన రాజకీయ దాడి కదా ఇది. నా మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి యాభై రోజులు జైల్లో పెట్టారు. నన్ను జైల్లో బాధ పెట్టిన జైల్లో పెట్టినందుకు బాధపడలే గౌరవ శాసనసభ్యులు గారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, నూరు సంవత్సరాల నా వృద్ధ తల్లిదండ్రులకు వయోభార సమస్యలతో నిత్యము వాళ్ళకు అందుబాటులో ఉన్నటువంటి సమయంలో వాళ్లకు కడుపు క్షోభ మిగిల్చారు మీరు. యాభై రోజులు జైల్లో పెట్టారు. అనారోగ్య సమస్యలతో తీవ్ర మనోవేదన అనుభవించారు. ఇదేనా ఇదేనా మీరు ఎన్నికల ముందు చెప్పినటువంటి రాజకీయ న్యాయం కావచ్చు, ప్రజలకు ఇచ్చినటువంటి న్యాయపరమైన సమస్యలు తీర్చడం అనేటువంటిది ఇదేనా అని అడుగుతా ఉన్నాం. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాజీ శాసనసభ్యులు రఘురామరెడ్డి గారు మా బూతు దగ్గరికి వస్తే నేనే దూషించాను. చెప్పకూడదు ఇవన్నీ కూడా, అగౌరవపరిచాను. నా తండ్రి లాంటి వయసు అయింది, దూషించాను. దీనికి ప్రత్యక్ష సాక్షి గౌరవ శాసనసభ్యులు సుధాకర్ యాదవ్ గారి తమ్ముడే ప్రసాదే సాక్ష్యం. మళ్ళీ బాధపడ్డా నేను కూడా. కానీ ఎన్నికల రోజు ఒక్కరోజే మనం ఏం చేసినా ఫలితం అనేటువంటిది కాన్సెప్ట్ మైండ్లో ఉంది. సుధాకర్ యాదవ్ కోసం ఏం చేసినా అప్పుటకి అది కరెక్టే అనేటువంటి కాన్సెప్ట్ నా మైండ్లో ఉండి ఆ రోజు ఇదే రఘురామరెడ్డి గారిని దూషించాను. మరి ఆ రోజు ఆయన కేసులు పెట్టలేదే మా పైన, మా బతుకుదెరువు మీద దెబ్బ కొట్టలేదే. అంటే రాజకీయాలను రాజకీయాలుగా చూడండి. ఇలా కక్ష సాధింపు చేస్తే మనం ఏం ఏం మెసేజ్ ఇస్తాం సమాజానికి? యువతరం అంతా రాజకీయాలకు రావాలంట అన్నారు. ఇవన్నీ చూస్తే యువతరం రాజకీయాలకు వస్తుందా? ప్రజాసేవ చేయడానికి ముందుకు వస్తారా?
మరి నాడు రఘురామరెడ్డి గవర్నమెంట్ ఉంది, ఎమ్మెల్యే, వాడు నన్ను బూత్ దగ్గర అగౌరవపరిచాడు, దూషించాడు, వాని మీద నాలుగు కేసులు పెట్టించు అని ఇలానే అధికార దుర్వినియోగం చేసి నన్ను చేసి ఉండొచ్చు కదా. కానీ రఘురామరెడ్డి గారు ఏ రోజు నాకు తెలిసి ఈ నియోజకవర్గంలో బీసీల పైన ఇలాంటి రాజకీయ దాడులు కానీ ఇలాంటి అక్రమ కేసులు కానీ బనాయించినటువంటి చరిత్ర లేదు. ఎక్కడికి పోతుంది సమాజం? ఎక్కడికి పోతా ఉన్నాయి రాజకీయ విలువలు? మరి రఘురామరెడ్డి గారు చేస్తూ ఉన్నారు. రఘురామరెడ్డి గారు అక్రమ కేసులు పెట్టించారు అనుకుందాం, మనం పులి స్టాప్ పలకాలి ఇక మీదట. మంచి సాంప్రదాయానికి అడుగులు వేయండి, చరిత్రలో నిలిచిపోతారు. మరి అదేవిధంగా చివరిగా ఈ మధ్య కాలంలోనే మా జగన్ సార్ వస్తే పులివెందుల సార్ కలుద్దామని వెళ్ళా. అక్కడ ఇక్కడ పనిచేసిపోయినటువంటి ఎస్ఐ మద్దిలేటి ఉన్నారు. ఏం బా అంతా మీ వల్లే జరిగింది నాకనే, ఏం బా మేమేం చేసినాం, మిమ్మల్ని కొట్టలేదని మమ్మల్ని ట్రాన్స్ఫర్, ఏమయ్యా కొట్టేంత మేమేం చేసినాం, పెట్టడమే కేసు, తప్పు కేసు, ఏదో ఆయన ఆత్మ సంతృప్తి కోసము ఎట్టనో జరిగిపోయింది, మేమేం చేసినాం, మిమ్మల్ని కొట్టలేదని మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేసిండు. చూడండి ఏంటిది? ఇందాక మిత్రులు చెప్పినట్టు రాజకీయంలో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. రాజకీయ విమర్శలు నీటి బుడగలు లాంటివి అని భావించుకోవాలి. ఎక్కువ డీప్గా పోతే మానసికంగా కూడా సమస్యలు వస్తాయి. విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి రాజకీయాల్లో. విమర్శ వచ్చినప్పుడు దానికి సరి అయిన సమాధానం చెప్పుకొని ఓర్పుగా అడుగు ముందుకేసినప్పుడే మనం నాయకునిగా పది కాలాల పాటు మనగల మనగలుగుతాం. తప్పు చేయడం మానవుల లక్షణం, ఆ తప్పును సరిదిద్దుకోవడం ఉత్తముని యొక్క అవలక్షణం. ఆ విధంగా మన అడుగులు ఉండాలనేసి గౌరవ శాసనసభ్యులు గారికి తెలుపుకుంటున్నా, ఇది రెచ్చగొట్టినట్టు కాదు, తెలుపుకుంటున్న. ఇక మీదటైనా కూడా ప్రజలు మంచి మ్యాండేట్ ఇచ్చారు, మంచి తీర్పు ఇచ్చారు. సుధాకర్ యాదవ్ గారు ఎమ్మెల్యే అయితే ఈ నియోజకవర్గానికి నాలుగు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడేమో అని ఆశించి చేశారు. కాబట్టి ఆ దిశగా అడుగులేయండి. మరి మీరు ఎన్నికలకు ముందు బ్రహ్మ నేను కూడా అఫ్కోర్స్ అపోజిషన్లో ఉన్న ఒక మంచి కార్యక్రమానికి మీరు శ్రీకారం చుడతామన్నారు. ప్రతి గ్రామంలో శ్మశాన వాటిక ఎస్ స్వాగతిస్తా ఉన్నాం, దాన్ని చేయండి. రాజోలి ఆనకట్ట సామర్థ్యాన్ని పెంచండి, కుందు ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయండి, ఇక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని సస్యశ్యామలం చేయండి. మేము కూడా స్వాగతిస్తాం, హర్షిస్తాం అనేసి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.